తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటవబోతుంది. నియోజకవర్గంలో ఎక్కడ తిరిగినా సరే ప్రజలు ఈ కూటమికి సానుకూలంగా ఉన్నారు. ప్రస్తుత జగన్ ప్రభుత్వం ఏదైతే ఉందో అన్ని వ్యవస్థలు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. వ్యవసాయ రంగం కావచ్చు, లేదా పారిశ్రామిక రంగం కావచ్చు, అన్ని రంగాలు దెబ్బతినిపోయినాయి, అప్పులు పాలైపోయినాయి. చివరికి రాష్ట్రంలో ఎక్కడ చూసినా డ్రగ్స్, గంజాయి, నాసిరకం మందుతో ఎంతోమంది ఆరోగ్యం చెడిపోతూ ఉంది. ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదేమైనా సరే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైతేనే రాష్ట్ర ప్రజలకు భావితరాల భవిష్యత్తు అందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం వస్తేనే, ఈ కూటమి ప్రభుత్వం అధికారం వస్తేనే సాధ్యపడుతుందని చెప్పి ప్రజల్లో నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తిగా మూలపడ్డాయి. పని మొదలుపెట్టే ప్రాజెక్ట్స్ కూడా పూర్తిగా అయిపోయినాయి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరిగేషన్ కూడా పెద్దపీట ఇస్తూ ప్రాజెక్టు మధ్యలో అయిపోయిన ప్రాజెక్టును పూర్తి చేసి వ్యవసాయదారులకు పూర్తిగా నీళ్లు అందించడం కావచ్చు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి మహిళలకు పద్దెనిమిది వయసు దాటి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వటం, తల్లికి వందనం అని చెప్పి ఒక స్కీమ్ ద్వారా చదువుకునే పిల్లలు కుటుంబంలో ఒక్కరు కాదు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే ప్రతి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇవ్వడం ఈ ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. ఈ పార్టీ కూటమి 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 వచ్చిన తర్వాత అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం, వ్యవసాయదారులకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందించడం, మరి వ్యవసాయదారులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువతకు కావచ్చు, నిరుద్యోగులకి వృత్తి ఇవ్వడం కావచ్చు, బీసీ సప్లైలు ఏర్పాటు చేసుకొని యాభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి బీసీలకు కూడా ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ ఇప్పుడు ఈరోజు చూస్తామంటే ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఎప్పుడు వస్తుందో తెలియదు, పెన్షన్దారులకు ఎప్పుడు జీతాలు ఎప్పుడు పెన్షన్ వస్తుందో తెలియదు. అటువంటి పరిస్థితి లేకుండా అప్పులు కూరుకుని ప్రభు ఈ యొక్క రాష్ట్రాన్ని ఆర్థికంగా బలంగా పుంజుకునే విధంగా ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్, ఈ రాష్ట్రంలో IT సంస్థలు ఏర్పాటు చేసుకోవటం, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా తప్పకుండా ఫిలప్ చేయటం, ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఏర్పాటైంది. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఎప్పుడు ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని చెప్పి చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటాం, ప్రజలకు అండగా ఉంటూ రాష్ట్రంలోనే మన దేశంలో రాష్ట్రాన్ని ఒక మంచి పేరు చేతంగా ఈ కూటమి ముందుకు పోతుందని చెప్పి పూర్తి విశ్వాసం ఉంది. ఈ విధంగా చూస్తామంటే ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఎన్నో రకాల లబ్ధి పొందుతున్నప్పుడు కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వాడు సొంతం చేస్తున్నట్టు ఈరోజు లక్ష ఎనభై వేల రూపాయలు ఇంటి కట్టిన ప్రతి యజమానికి, ఇంటి యజమానికి ఈ ప్రభుత్వం అందిస్తామంటే ఆ ఇచ్చిన లక్ష ఎనభై కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే అది కూడా ఈరోజు చెప్పట్ల, అది కూడా వాళ్ళు వాడుకొని ఆ ఫండ్స్ డైవర్ట్ చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా రాష్ట్రంలో ఎంతోమంది బెనిఫిట్స్ ఉన్నారు. ఉదాహరణకు ఒక జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీలో ఒక పదిహేడు వేల మంది ఇల్లు కావచ్చు, లోన్స్ కావచ్చు, అనేక విధాలు లబ్ధి పొందినట్టు కూడా మన బీజేపీ నాయకుల దగ్గర కూడా ఆ లిస్ట్ ఉంది. మరి ఈ విధంగా రాబోయే రోజుల్లో అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజల సంక్షేమం కోరుతూ ముందుకు పోతారని చెప్పి చెప్తాను. ప్రజలు అదేవిధంగా విశ్వాసంగా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి.